అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారి పూజ అయితే అయిపోయింది. బాబావారికి మామిడి పళ్ళు కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టేసి ఇంకా అది స్వీట్ ఉంది కదండి, దానికి బొట్టు పెడదాం కదని చూస్తే తను అప్పుడే వచ్చారు. తనకి ముద్దు పెడుతున్నమాట అండి. ఇంకా నేను దానికి బొట్టు పెట్టేస్తుంటే చూసారు ఎలా పెట్టించుకుంటుందో. మళ్ళీ తనని పలకరించాలండి వచ్చిన వెంటనే. ఎవరితోని మాట్లాడకూడదు, దాంతోనే మాట్లాడాలి. ఇంకా అది సర్లే తనతో ఆడుతుంది కదా అని నేను కూడాను సోడిపిండి జావ చేస్తున్నాను. ఇంకొంచెం పెరుగు కొంచెం మజ్జిగ అలా ఉంటే ఇష్టమండి, బాగుంటుంది. ఈలోపు చల్లారవుతుంది కదా, తను అదే బయటికి వెళ్ళాలి, ఎలక్షన్ కదా, ఓటు వేయడానికి వెళ్దామని ఇది తాగేసి అప్పుడు బయలుదేరుతానండి. తను తాగరు, నేనే తాగుతాను, నాకు ఇష్టమని. కొంచెం ఎండాకాలం మంచిది కూడా కదా హెల్త్కి. స్వీటీకి అన్నం పెట్టిస్తాను, మళ్ళీ ఏ టైం అవుతుందో చెప్పలేమండి. అక్కడ చాలా జనం ఉన్నారు, చాలామంది ఉన్నారని ఫోన్ కూడా చేశారు లక్ష్మి వాళ్ళు. ఇంకా అందుకే దానికి అన్నం పెట్టేసి మేము రెడీ అయ్యి బయలుదేరుతున్నాం. స్వీటీ చూసారా, దానికి చెప్తున్నమాట జాగ్రత్తగా ఉండు, ఏం చేయక ఇంట్లో ఏం పాడు చేయొద్దని చెప్తున్నా. అది ఎలా చూస్తుంది చూసారా చెప్పేసి ఇంకా బయటికి బయలుదేరి వచ్చేసాము. తను ఏదో చెప్తున్నారండి, బండి బైక్ డ్రైవ్ చేస్తాను మాట్లాడుతున్నారు, అందుకే చెయ్యి ఏదో చూపిస్తున్నారన్నమాట. ఇంకా అలా మాట్లాడుకుంటాను. ఇంకా లక్ష్మి దగ్గరికి వెళ్తున్నాము. లక్ష్మికి నాకు ఒకే చోట వచ్చింది ఓటు వేయటానికి అని, ఏఎంజీ స్కూల్ దగ్గర. ఇంకా అక్కడికి వెళ్దాం కదా అని వచ్చేసరికి తను బట్టలే కుడుతున్నమాట, జాకెట్లు అవి కట్ చేస్తుంది. అందులో అక్కడ చాలా ముందు మేము వెళ్ళి చూసి వచ్చామండి, అక్కడ జనం ఉన్నారు, ఖాళీ లేదు. సర్లే మధ్యాహ్నం చిన్న వెళ్దాం కదా అని ఇంకా ఇక్కడ లక్ష్మి దగ్గర ఉండిపోయాను. ఇంకా మధ్యాహ్నం లక్ష్మి నేను ఇద్దరం కలిసి వెళ్తాం ఓటు వేయటానికి. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చేసుకోకపోతే మాత్రం మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా ప్రియా వాళ్ళు లేరండి. ఇంకా మేము అక్కడి నుంచి మధ్యాహ్నం వెళ్తామన్నాం కదా, ఏఎంజీ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్తుంటే చూసారా అసలు ఖాళీ లేదండి. ఆ టైం 3 అయింది, ఇంకా వెళ్తూ ఉంటున్నారు, వస్తూ ఉంటున్నారు. నేనైతే ఓటు వేసి వచ్చేసాను, ఖాళీగా ఉంది నాకు వచ్చిన చోట అయితే. లక్ష్మికి అయితే పాపం ఖాళీ లేక వచ్చేసింది. 5 గంటలకు వెళ్తాను అంది తను, 4 గంటలకు కానీ. ఇంక అందుకే ఓటేసి వచ్చాను. మీకు చూపిస్తున్నాను చూసారా. ఇంకా ప్రియా వాళ్ళు లేరండి, చిన్నాడు కానీ. ఇంకా అందుకే ఇంకా తొందరగా ఇంటికి బయలుదేరాను, ఇంట్లో పని ఉంది కదా అని. ఇంకా 7 అయింది, 7 8 అయింది. ఇంకా టైంకి ఇంటికి బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసాక మా స్వీటీ చూసారా, అది కంగారు పడిపోతుంది. అందులో పాపం మార్నింగ్ అనగా వచ్చేసాం దాన్ని వదిలేసి ఇంట్లోని. ఇంకా అది నేను కనిపించకపోతే ఒక రోజు చాలా కంగారు పడిపోద్దండి. ఎక్కడ లేని ప్రేమ అంతా చూపించేస్తుంది. నేను అంటే ఇష్టం ఉండదు అనుకుంటాను కానీ నేను బయటకు వెళ్ళొచ్చిన తర్వాత చూపిస్తుంది అది. మళ్ళీ తన దగ్గరికి వెళ్ళింది. ఫస్ట్ తను వద్దంది, మళ్ళీ తన దగ్గరికి వెళ్ళిందండి. చూసారా ఎలాగ ఆడుతుందో. దానికి అదే అంటారు, వాటికి ఉన్న విశ్వాసమే ఎక్కువైంది. మా స్వీట్ అయితే మరీనండి, అసలు ఒక నిమిషం ఉండదు. ఇంకా ఆడుతుంది, కంగారు వచ్చేస్తుందండి మా స్వీటీకి. నేను బయటికి వెళ్ళి వచ్చాను కదా.
దానికి మేము అంటే చాలా ఇష్టం మా స్వీటీకి, మాకన్నా అదన్నా చాలా ఇష్టం. ఇంకా దానికి అక్కడ కూర్చుంది, అన్నం పెడతాను చైర్ ఎక్కు అని చెప్తున్నాను. ఈలోపు అటు ఇటు చూస్తుంది, చైర్ ఎక్కేస్తుంది అండి. చైర్ ఎక్కు అని అంటే చూడండి ఎలా పైకి ఎక్కుతుందో. చైర్ ఎక్కు అనగానే అన్ని మాటలు అర్థమవుతాయండి దానికి. ఇంకా పెరిగేసి అన్నం పెట్టేస్తున్నాను. పాపం మార్నింగ్ ఎప్పుడో తిన్నది దానికి అదే. ఇంకా అందుకే నేను కొంచెం తొందరగా అన్నం పెట్టేస్తున్నాను వచ్చాక. ఇంకా మళ్ళీ కొద్ది గిన్నెలు ఉన్నాయిలేండి, ఆ పని అంతా చేసుకోవాలి కదా అని. పొద్దుట ఎప్పుడు ఒక రోజంతా ఉంటుందిలేండి, ఒకరితో రెండో రోజు అయితే ఉండదు. కానీ ఇంకా నైట్ కల్లా వచ్చేస్తుంది, అంత ఇబ్బంది ఉండదు. ఇంట్లో కూడా ఏం పాడు చేయక బాబా దగ్గర దగ్గర ఏం తీసుకొని తినకు, అవేం చేయకూడదని అని చెప్పి పాపం అలాగే ఉందండి. మేము వచ్చే వరకు నేను పాడు చేయలేదు, ఒక వాటర్ ఒకటే తాగుతూ ఉంది. ఇంకా చూసారా, అందులో దానికి పెరుగన్నం అన్నా చాలా ఇష్టం, తింటుందండి. పెరుగన్నం అన్నా ఏ కూరలు వేసి పెట్టినా తింటుంది. కానీ దానికి బాగా ఎక్కువ ఇష్టం పెరుగు, లేకపోతే పప్పు టమాటా ఇటువంటి ఇష్టంగా తింటుంది. ఇంకా అన్నం తినేస్తుంది కదా, వెంటనే చైర్లోంచి దిగిపోతుంది అండి. ఇంకా దానికి నేను అన్నం పెట్టేసాను కదా, కొంచెం గిన్నెలే ఉన్నాయి వంటగదిలో స్టవ్ మీద చూసారా, అవి పెట్టేసి ఉంచాను. పొద్దుట వెళ్ళేటప్పుడు కంగారు కానీ ఇంకా అవన్నీ తీసేసి గిన్నెలే తీసేసి సర్దేస్తాను. కానీ గిన్నెలే నాకు సింక్లోనే మొన్న మధ్యన రెండు రోజులు ఏంటంటే చాలా రోజులు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది బయట వేసుకొని తోముకోవడం. ఇంకా ఇప్పుడైతే నా అంత ఇబ్బంది లేదులేండి, వెంట వెంటనే చేసేస్తున్నాను. కాకపోతే ఈరోజు ఎలక్షన్ కానీ వెళ్ళాం కదా ఓటు వేయటానికి, ఇంకా అక్కడ అప్పుడు లేట్ అయిపోయింది అన్నమాట. ఇంకా అందుకే వెయిట్ అన్నీ ఒకేసారి ఎక్కువైపోయినాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి శుభ్రంగా వంటగది నీట్గా సర్దేసి పెట్టేయాలి మార్నింగ్కి. ఇంకా స్టవ్ అవన్నీ తుడిచేసానులేండి. తుడిచేసి పెరుగు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పెరుగు డబ్బా కూడా అక్కడ వదిలేసాను, అంటే స్వీట్కి వేసాను కదా తర్వాత పెడదాం కదా అని అక్కడ పెట్టాను. ఆ పెరుగు డబ్బా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, ఇంకో గొడవ ఉండదు, లేకపోతే మర్చిపోతాను. ఇంకా అందుకే స్టవ్ మీద అలా ఉంచి ఇంకా గిన్నెలో కడిగేస్తున్నాను. మా స్వీటీ లోపల ఏం చేస్తుందో చూడాలండి. అది బయటకు వచ్చి చూస్తుంది వెళ్తుంది, చూస్తుంది వెళ్తుంది మా స్వీటీ నేనేం చేస్తున్నానని. దానికి చాలా కంగారు ఎక్కువ మాట అండి. మళ్ళీ ఎక్కడ దాన్ని వదిలేసి వెళ్ళిపోతానని ఇంకా నా వెనకాలే తిరుగుతుంది. ఎక్కడికి వెళ్ళని వెళ్ళి పడుకో అని చెప్తే అప్పుడు వెళ్ళి కూర్చుంది చైర్లోని. ఇంక సరే నీ గిన్నెలన్నీ కడగడం అయిపోయింది అనుకోండి. తలకి ఆయిల్ ఒకటి రాసుకోవాలండి బాగాను, ఎందుకంటే 1 వీక్ అయింది తలకు ఆయిల్ రాసి. ఎందుకంటే స్నానాలు అయ్యి లక్షవారం, శుక్రవారం, శనివారం, బుధవారం ఇలాగ అయిపోతుంది స్నానాలు. అందుకోసమని ఇంకా బాగా ఎక్కువ తలకి నూనె రాసేసుకుందాం కదని గబగబ గిన్నెలు కడిగేస్తున్నాను. అప్పటికి చాలా టైం అయిపోయింది లేండి. స్వీటీకి అన్నం పెట్టి మళ్ళీ గిన్నెలు అవన్నీ కడిగేసేసరికి చాలా టైం అవుతుంది. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గిన్నెలు కూడా కడగడం అయిపోయిందిలేండి, తోమడం అయిపోయింది. ఇంకా కడిగేసి టబ్లో వేసేసాను అనుకోండి. ఇంకా టబ్ కూడా అక్కడే పెట్టేస్తున్నానులేండి. ఇంకా స్టవ్ పక్కన ఆరబెట్టకుండాను ఇంకా టబ్లో వేసేస్తున్నాను. ఆ టబ్లో ఇంక అయిపోయిన గిన్నెలన్నీ వేసేసిన తర్వాత పక్కన పెట్టేసాను అనుకోండి, అవి మార్నింగ్ కారి శుభ్రంగా నీట్గా ఉంటాయి కదా, వంటగదిలో అవి పెట్టేసి. ఎందుకంటే మళ్ళీ మా స్వీట్ ఏం చేస్తుంది అన్నాను కదా, ఇలా చైర్లో కూర్చొని బాబాని చూస్తుందండి, బాబాతో మాట్లాడుతుంది అన్నమాట. ఏం మాట్లాడుతుందో తెలియదు కానీ అటు చూస్తూనే ఉంది. ఇంక నేను తలకి ఆయిల్ రాసుకుందాం కదా అని జడది ఎప్పదీసి ఆయిల్ రాస్తున్నాను. కానీ హెయిర్ ఈ మధ్యన చాలా ఊడిపోతుందండి, ముక్కల కింద కట్ అయిపోతుంది ఒకటి, ఊడిపోతుంది కూడా. మా గది నిండా తల వెంట్రుకలే కనబడుతుంది, ఇలా అంటే చాలా వచ్చేస్తుంది. అందుకే చక్కగా ఎప్పుడూ ఆయిల్ రాసుకుంటూ ఉండాలండి. మన తల పాడవకుండా ఉండాలంటే మెయిన్ తలకి ఆయిల్ పెట్టి ఉండాలి. ఇది ఎంత తల స్నానాలు చేసినా, ఒకసారి నేను అంతకుముందు అయితే అండి మార్నింగ్ తలస్నానం చేసినా మళ్ళీ ఈవినింగ్ కల్లా మళ్ళీ ఆయిల్ రాసేసేదాన్ని, అంత ఇబ్బంది ఉండేది కాదు తల ఓడడం గట్రా. కానీ ఈ మధ్యన ఇంకా రాయట్లేదేమో అలా ఉంచేస్తున్నాను, తర్వాత రాద్దాంలే అని అశ్రద్ధగా వదిలేసిన వల్ల నా హెయిర్ అలా ఊడిపోయింది అన్నమాట. ముక్కల కింద కట్ అయిపోతుంది ఒకటి, నెక్స్ట్ బాగా ఊడిపోతుంది. అందుకే తల బాగా ఆయిల్, తలకి ఆయిల్ బాగా పట్టించేస్తున్నాను. ఇంకా మా స్వీట్ ఇదిగోండి ఎలా చూస్తుంది చూసారా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.